మంది ఎక్కువైతే మజ్జిగ పలచనైతే అని పెద్దలు చెప్పారు. అట్టగనే కొద్దిగా ఉండోడు జాగ్రత్తగా చేసుకొని దాంట్లోనే రూపాయి మిగిలించుకోవాలా, రూపాయి తినాలా, వ్యవసాయం మొత్తం జాగ్రత్త పడుతుంటాడు. మరింత ఉన్నోడు ఏం చేస్తాడు, ఈ మూల కాకపోతే ఆ చేను కాకపోతే ఈ చేను, ఈ చేను కాకపోతే ఆ చేను, ఈ పంట కాకపోతే ఆ పంట అని వాళ్ళు మందులు పెట్టి బజార్లో తిరిగి పండించుకోలేక అప్పుల పాలయ్యి ఇది అవుతున్నారు. మనమే ఉండదాన్ని కొంచెం జాగ్రత్తగా పండించుకొని మనం ఉంటున్నాం. వాళ్ళేం రసాయన మందులతోటి వాళ్ళు పండించుకొని రాలేకపోతున్నారు.
అరవై దాటిందంటే చాలు ఎవరైనా ఇంటి దగ్గర కృష్ణారామ అంటూ కూర్చోవలసిందే. అయితే అదే ప్రాయంలో ఉన్న రైతు జగన్నాథం దీనికి భిన్నం. ఉదయం నుంచి సాయంత్రం వరకు తనకున్న కొద్దిపాటి పొలంలో ఏదో ఒక పని చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నారు. ఈ విధంగా తన కుటుంబ సభ్యులపై ఆధారపడకుండా నిరంతరం శ్రమ చేస్తూ జీవనం సాగిస్తున్నారు.
మాది చిన్న రాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. నా వయసు డెబ్బై సంవత్సరాలు. నేను ఇరవై ఐదు సంవత్సరాలు ప్రకృతి పంటలే పెద్దోళ్ళు పండిస్తే తిన్నా. మళ్ళా మధ్యలో ఒక ఐదు సంవత్సరాలు నేను ఈ వయసు ఉండి కూడా ఆరోగ్యం లైన్గా లేదు. అందుకని నేను మళ్ళా పదిహేను సంవత్సరాల కాంచి నేను ప్రకృతి పంటలు పండిస్తున్నా. ఎరువులు చేసి, కంపోస్ట్ ఎరువు చేసి, ఆకుని కషాయం చేసి పండించుకుంటే ఈ పురుగు రావటం లేదు, దిగుబడి వస్తుంది, తిన్న పదార్థం అన్నిటికీ ఆరోగ్యంగా ఉంటుంది.
తన సంతానంపై ఆధారపడకుండా స్వయంగా బతకాలన్నదే ఆయన సంకల్పం. అందుకే ఆయన వృద్ధ వయస్సుకు చేరుకున్న నిరంతరం కష్టపడి జీవిస్తూ ఇతరులకు మార్గదర్శిగా నిలుస్తున్నారు. రైతు జగన్నాథం రెండు దశాబ్దాల క్రితం వరకు సంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసేవారు. తోటి రైతుల సలహా మేరకు అప్పట్లో ఐదేళ్ల పాటు రసాయన విధానాన్ని అనుసరించారు. ఈ పద్ధతి వల్ల కలిగే నష్టాలను తెలుసుకొని అదే సమయంలో అందుబాటులోకి వచ్చిన ప్రకృతి విధానం వైపు మొగ్గు చూపారు.
అప్పటి నుంచి ఏడాది పాటు పంటలు పండిస్తూ నిరంతరం రాబడి సాధిస్తున్నారు. ఈ క్రమంలో తనకున్న ముప్పై సెంట్ల విస్తీర్ణంలో పలు పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఏటీఎం విధానాన్ని అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు. ముందుగా సాగు చేసే భూమిని సిద్ధం చేసి బెడ్లు ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో ఆకుకూరలు, కూరగాయలతో పాటు పండ్లు, పూల మొక్కలు సాగు చేశారు. ఈ పంటలకు అవసరమైన సమయాల్లో నీటి తడులిస్తూ పంట పరిస్థితిని బట్టి ఘనజీవామృతం అందిస్తున్నారు. అదేవిధంగా నిరంతరం దిగుబడి వచ్చేలా విడతల వారీగా పంటలు సాగు చేస్తున్నారు.
నేను పొలానికి ఆవు మూత్రం, ఆవు పేడ, శనగపిండి, బెల్లం ఎరువుగా చేసేస్తాను. మళ్ళీ కంపోస్ట్ ఎరువుగా ఆకును తీసుకొచ్చి ఎరువుగా చేసి పేడ, మట్టి, ఎరువు ఇవన్నీ వేసి ఒక గుంత తీసి ఎరువుగా చేసి అది వేస్తున్నాను. అయ్యి నా శక్తి కొద్దీ నేను చేసుకొని పండించుకొని తింటున్నాం.
కనకంబరాలను మొరం కలిపి విక్రయించడం వల్ల మంచి ధర పలుకుతోంది. అదేవిధంగా వాటర్ యాపిల్ సైతం కిలో వంద చొప్పున విక్రయిస్తున్నారు. ఈ ఉత్పత్తులు తాజాగా ఉండటం వల్ల ఎక్కువ మంది వినియోగదారులు కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ విధంగా ఏడాది మొత్తం సమకూరిన రాబడితోనే ఇద్దరూ జీవనోపాధి చేసుకుంటున్నారు.
జామకాయలు ఉన్నాయి, నారింజ కాయలు ఉన్నాయి, మునక్కాయలు ఉన్నాయి, సపోటా కాయలు ఉన్నాయి, ఈ వాటర్ యాపిల్ ఉంది, రాగిన పూట ఉంది. ఈ కాయలు మొత్తం మీద నెలకు వచ్చేసి ఒక చెట్టు ఒక సంవత్సరంలో ఒక నాలుగు నెలలు మూడు నెలలు ఉన్నాయి. ఇవన్నీ పోతే నాకు ఈ కాయల వరకు ఒక పదిహేను వేలు వస్తాయి. నేను దీంట్లో తోటకూర, పాలకూర, సుక్కకూర, మెంతికూర, కొత్తిమీర, గోంగూర ఈ ఆరు పోసుకుంటా. రోజుకొచ్చేసి ఒక యాభై కట్టలు అమ్ముతాను, కట్ట పది రూపాయలు. ఈ ఆరు రకాల ఆకుకూరల మీద నెలకు వచ్చేసి నాకు ఒక పదిహేను వేలు వస్తున్నాయి. ముప్పై సెంట్లల్లో ఇప్పుడు నేను పండించుకునే పంటలల్లో ఏ అయితేనే సంవత్సరానికి మూడు లక్షల డెబ్బై వేలు వస్తుంది. ఈ పంటలన్నిటి మీద మూడు లక్షల డెబ్బై వేలలో ఈ పూలు కోసిన వాళ్ళకైతేనే, ఆ చేను సేద్యం చేయటానికి వచ్చిన వాళ్ళు అయితేనే, కలుపులు అయితేనే, ఏ అయితేనే లక్ష రూపాయలు ఖర్చులు.
దీనిలో భాగంగానే ఈ పంటల నుంచి వచ్చిన రాబడితోనే కాలం గడుపుతున్నారు. ఏళ్ల తరబడి ప్రకృతి ఉత్పత్తులు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ క్రమంలో పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా ఇంటి అవసరాలకు వినియోగిస్తున్నారు. అదనంగా వచ్చిన వాటిని అమ్మకం చేస్తున్నారు. పండగ సమయాల్లో కుటుంబ సభ్యులను సైతం తన వద్దకే రప్పించుకొని ఆనందంగా జీవిస్తున్నారు. ఈ విధంగా వృద్ధాప్యంలో ఒకరిపై ఆధారపడకుండా నిరంతరం కష్టపడి జీవిస్తున్న మన జగన్నాథం తోటి రైతులకు మార్గదర్శిగా నిలుస్తున్నారు.
మందులైతే పంట పెచ్చి పండుతున్నాయి, బాగా లాభం వస్తుందని అనుకుంటున్నారు. మందులైతే మరింత అయితే వాళ్ళు మందులు వేసుకొని పండించుకుంటూ వాళ్ళకు కూడా చెబుతున్నా, ఈ కంపోస్ట్ ఎరువు చేసి ఆకును ఎరువుగా చేసి పండియమని చెబితే వాళ్ళు మరింత పొలం ఉండి వాళ్ళు పండి లేకపోతున్నారు. సరే, నా వరకు నేను నా కుటుంబానికి నాకు తినంగా కూడా ఏరే వాళ్ళగా మీలాంటి వాళ్ళకి కావాలంటే వాళ్ళకు కూడా నేను ఇస్తున్నాను. నువ్వు బాగా ఆరోగ్యంగా ఉంటుంది నీ పద పంటలు తింటే, నీ కాయలు కానీ ఆకుకూరలు కానీ అని వాళ్ళు అడిగారు. తినంగా ఉండబట్టి నేను డబ్బులు కమ్ముకొని నేను దాంట్లోనే నా కుటుంబం జరుపుకుంటాను.